ఒక గ్రామంలో ఒక పేదవాడు ఉండేవాడు. అతను రోజూ అడవికి వెళ్ళి గొర్రెలను మేపుకొని తిరుగు ప్రయాణంలో కట్టెలు కొట్టుకువచ్చి సంతలో అమ్ముకునేవాడు. అలా తను కట్టెలు అమ్మగా వచ్చిన డబ్బుతో తాను సంతోషంగా గడపసాగాడు. ఒకరోజు తాను కట్టెలు కొట్టడానికి అడవికి బయలుదేరుతుండగా తన కొడుకు కూడా తన వెంట వస్తానని మారాం చేశాడు. సరే అని తనతో పాటు తన కొడుకుని కూడా తీసుకొని వెళ్ళాడు. గొర్రెలను తన కొడుకుకి అప్పగించి దూరంగా కట్టెలు కొట్టడానికి వెళ్ళాడు. కొంచెం సేపటికి ఆ పిల్లవాడికి గొర్రెలు మేపటం విసుగేసింది. తనకి ఒక ఆలోచన వచ్చింది. అంతలో పిల్లవాడు నాన్నా పులి అని అరవటం మొదలుపెట్టాడు. అది విన్న వాళ్ళ నాన్న పరుగెత్తుకు వచ్చి చూశాడు. అక్కడ పులి తనకు కనిపించలేదు. నాన్నను చూసిన పిల్లవాడు నవ్వసాగాడు. వాళ్ళ నాన్న తిరిగి కట్టెలు కొట్టడానికి వెళ్ళాడు. మరలా పిల్లవాడు పులి అని అరిచాడు. మరలా తిరిగి నాన్న పరుగెత్తుకొచ్చాడు. నాన్నను చూసి పిల్లవాడు మళ్ళీ నవ్వాడు. నాన్న పిల్లవాడిని మందలించి తిరిగి కట్టెలు కొట్టుకోవడానికి వెళ్ళాడు. ఈసారి నిజంగా పులి వచ్చింది. దానిని చూసి భయపడిన పిల్లవాడు నాన్నా పులి, నాన్నా పులి అని అరిచాడు. అది విన్న వాళ్ళ నాన్న మళ్ళీ పిల్లవాడు అబద్ధం ఆడుతున్నాడని అనుకొని పట్టించుకోలేదు. ఈ లోపల పులి గొర్రెలను తినేసింది. నీతి: అవసరమైన అబద్ధం ఆడరాదు.